సంగం మండలం మర్రిపాడు గ్రామంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కాకా విజయలక్ష్మి పర్యటించారు. వారి సమక్షంలో గ్రామానికి చెందిన చింతం నర్సారెడ్డి, కొండ అఖిల్ రెడ్డి, మారుబోయిన సీనయ్య, వెంకట రమణయ్య, తిరుపాలు ఆధ్వర్యంలో 70 కుటుంబాలు బీజేపీ పార్టీలో చేరాయి. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కాకు విజయలక్ష్మి పార్టీ కండువా కప్పి వారిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. పార్టీలోకి వచ్చిన వారికి పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని సూచించారు. అనంతరం వారి చేత పార్టీ సభ్యత్వం చేయించారు. ప్రతి ఒక్కరూ పార్టీ సభ్యత్వం చేయాలని సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందుతున్నాయని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శి హర్ష, బీజేపీ మండల నాయకులు మనోహర్ రెడ్డి, టీడీపీ నాయకులు జాజుల కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాలు నిర్వహించారు.
నమ్మించి మిమ్మల్ని కూడా ఈ పార్టీలో పాల్పంచుకొని.
రావాల్సిందిగా కోరుతున్నాం.
బండి శ్రీరామయ్య.
ఈరోజు సంగం మండలానికి సంబంధించినటువంటి మర్రిపాడు గ్రామానికి విచ్చేయడం జరిగింది. ఈరోజు అనేక మంది మర్రిపాడు గ్రామ ప్రజలు అనేక మంది ఈరోజు భారతీయ జనతా పార్టీలో ఇంచుమించు ఒక 100 కుటుంబాల దాకా కూడా భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని చెప్పి గతంలో కూడా మనం చూసాం. మనం ఏ ప్రాంతంలో కూడా సిమెంట్ రోడ్డు నిర్మాణం చేసుకున్నామంటే అన్నీ కూడా జాతీయ ఉపాధి హామీ పథకం కింద మనకు వచ్చినటువంటి నిధుల ద్వారానే మన గ్రామాలు అభివృద్ధి జరగడం జరిగింది. ఇంటి వద్ద వంట గ్యాస్ లేని పక్షంలో ప్రతి ఇంటికి కూడా ఉజ్వల గ్యాస్ కింద ఉచిత ఉజ్వల కనెక్షన్ల కింద మనందరూ కూడా ఇవ్వడం జరిగింది. రైతు భరోసా కింద మనకందరూ కూడా కేంద్రం నుంచి డబ్బులు రావడం కూడా జరుగుతుంది. జన్ధన్ అకౌంట్లు ఓపెన్ చేసుకొని దాని ద్వారా మనం ఏదైతే లావాదేవీలు నడుపుకుంటే బ్యాంకు నుంచి కూడా ఎవరు షూరిటీ లేకుండా కూడా రుణాలు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో బీజేపీ, జనసేన, అదేవిధంగా టీడీపీ కలిసి కూడా కూటమిగా పనిచేస్తున్నాము. మన గ్రామాలకి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావాలన్నా మనందరం కూడా కలిసి మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే విధంగా మనందరం కూడా కృషి చేస్తామని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను.
ఈ యొక్క గ్రామంలో భారతీయ జనతా పార్టీలో చాలా మంది కుటుంబాలు చేరడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా ఈ రోజు సభ్యత్వము తీసుకోవడం జరుగుతుంది. ఈ సభ్యత్వం వల్ల మనకి మన యొక్క నంబర్ వచ్చిన తర్వాత మన పార్టీలో సభ్యత్వం తీసుకున్నట్టు. ఈ సభ్యత్వం తీసుకున్న తర్వాత మనకి మనం ఈమెయిల్ కనిపెడితే ఈమెయిల్ మెసేజ్ల ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ఎటువంటి పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా డైరెక్ట్ గా మన ప్రజలకందరికీ తెలిసే విధంగా ఆ యొక్క ఎస్ఎంఎస్ ద్వారా మీకు అందరికి మెసేజ్లు వస్తాయి. దాన్ని చూసుకొని ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా పలాని పథకాలు వస్తున్నాయని తెలిపేందుకు కొరకుగా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం.